Hey guys, ఎలా ఉన్నారు అందరూ? అందరు మంచిగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా పేరు బస్ లూజ్ అంటే ఇలా చూసుకోండి.
స్టిచ్చింగ్ గురించి ఏమాత్రం ఐడియా లేని వాళ్ళు కూడా మీ ఓన్ blouse మీరు స్టిచ్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో బ్లౌజెస్ గురించి క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నా.
బస్ లూజ్ అంటే ఇక్కడ, నెక్స్ట్ చెస్ట్ లూజ్ అంటే చూడండి ఇక్కడ వస్తుంది.
ఈరోజు క్లాస్ 1. ఇందులో మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి ఉంటుంది, అలానే ఏ పార్ట్ని ఏమని పిలుస్తారో అన్నది కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసా, స్కిప్ చేయకుండా చూసేయండి.
Hey guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో. హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరు మంచిగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా పేరు రాజు. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల క్రితం ఒక వీడియో అప్లోడ్ చేశా కదా నా ఛానల్లో, చాలామందికి ఉంటుంది కదా.
స్టిచ్చింగ్ గురించి ఏమాత్రం ఐడియా లేని వాళ్ళు కూడా మీ ఓన్ blouse మీరు స్టిచ్ చేసుకునేటట్టు క్లాసెస్ అయితే స్టార్ట్ చేశాను చాలా రోజుల క్రితం చెప్పా కదా. సో ఇవాళ క్లాస్ 1.
ఈ క్లాసెస్ స్టార్ట్ చేయడానికి మెయిన్ నా ఉద్దేశం ఏంటి అంటే, ఇంట్లోనే ఉండి చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, నా దగ్గర మనీ లేవు, ఒక blouse స్టిచ్ చేయించుకుందామన్నా మనీ లేవు, ఒక blouse స్టిచ్ చేయించుకోవాలి అన్న వేరే వాళ్ళని మనీ అడగాలి, స్టిచ్ చేయించుకోవాలి అని ఎవరైతే ఫీల్ అవుతూ ఉండిపోయారో అలాంటి వాళ్ళ కోసం వాళ్ళ ఓన్ blouse, అలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మీ blouse మీరే స్టిచ్ చేసుకోవాలి ఎవరైతే ఫీల్ అవుతుంటారో, అలా ఎవరైతే అనుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళకు ఈ వీడియో చూసి వాళ్ళు blouse నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతో అయితే ఈ క్లాసెస్ స్టార్ట్ చేశా. స్కిప్ చేయకుండా చూడండి, ఈ వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటి అంటే, చాలామందికి నేర్చుకోవాలి అని ఉంటుంది, అట్ the same time ఎలా నేర్చుకోవాలి, ఎక్కడ నేర్చుకోవాలి అర్థం అవ్వదు. ఒకవేళ ఓకే కాలేజ్ నేమ్స్ తెలిసింది, లొకేషన్ తెలిసింది, కానీ కాలేజ్ ఫీజు కట్టడానికి మనీ లేకపోయి ఉంటాయి కదా చాలామందికి. అలాంటి వాళ్ళు, లేకపోతే మనీ ఉండి ఎక్కడ చేయాలో అర్థం అవ్వదు, ఏ కాలేజీలో చేయాలో అర్థం అవ్వదు, లొకేషన్ తెలీదు, అలాంటి వాళ్ళు ఉంటారు. ఇంకా ఓకే లొకేషన్ తెలిసింది, కాలేజ్ ఫీజు తెలిసింది, కాలేజ్ ఫీజు ఉంది, కానీ వేరే సిటీస్కి పంపడం ఇష్టం ఉండదు ఇంట్లో వాళ్ళకు, అలాంటి వాళ్ళు ఉంటారు కదా. ఇలా అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏంటి అంటే మన క్లాసెస్ని ఫాలో అయిపోండి, వెంటనే నేర్చేసుకుంటారు. పక్క వాళ్ళకి స్టిచ్ చేయడం కన్నా కనీసం నాకు నేనైనా స్టిచ్ చేసుకునే అంత అయినా నేర్చుకోవాలి, కనీసం నా blouse నేనే అయినా స్టిచ్ చేసుకోవాలి అని చాలామంది అనుకుంటుంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం అయితే నా ఛానల్లో బేసిక్స్ దగ్గర నుంచి blouse స్టిచ్ చేయడం, వేరే వాళ్ళకి స్టిచ్ చేద్దాం అన్న విషయం పక్కన ఉంచితే కనీసం నా బ్లౌజెస్ నేనైనా స్టిచ్ చేసుకోవాలని చాలామందికి ఉంటుంది కదా. అలాంటి వాళ్ళ కోసం అయితే నా ఛానల్లో బేసిక్స్ దగ్గర నుంచి blouse మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎంత ఫ్యాబ్రిక్ తీసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఈజీ మెథడ్స్లో స్టెప్ బై స్టెప్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆ క్లాసెస్ వైజ్ అయితే అప్లోడ్ చేస్తా. ఈరోజు క్లాస్ 1. ఈ క్లాస్ 1లో ఏంటి అంటే మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో ఉంటుంది. మీకు చూపిస్తా ఇప్పుడు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో, పర్సన్ యూజ్ చేస్తూ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో అన్నది చూపిస్తా. ఇప్పుడు ఈ blouse కటింగ్ క్లాసెస్కి మెయిన్ రిక్వైర్మెంట్ కావాల్సిన రిక్వైర్మెంట్ ఉంటుంది కదా, అదేంటి అంటే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ సిజర్, ఇదిగోండి ఈ సిజర్ తీసుకోండి. ఈ సిజర్ ఎలా యూజ్ చేయాలో నా ఛానల్లో fashion designing Classess ఉంటాయి. ఆ క్లాస్ 1లో చూడండి సిజర్ ఎలా యూజ్ చేయాలో ఉంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇది కర్వ్ స్కేల్. ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలు, ఒక్కసారి కొనేస్తే చాలు, అన్ని క్లాసెస్కి యూజ్ అవుతుంది. నేను ఇది మీషోలో తీసుకున్నా, మీకు ఆఫ్లైన్లో దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ట్రై చేయండి తీసుకోవడానికి. నెక్స్ట్ ఇది ఒకటి pins, safety pins. Lining main fabric కదలకుండా ఉండడానికి ఇది సేఫ్టీగా సెక్యూర్ చేసుకోవడానికి యూజ్ చేస్తాము. ఇంకా నెక్స్ట్ ఒక టేప్, ఇదిగోండి ఈ చాక్ పీస్. ఈ చాక్ పీస్ ఏంటి అంటే మనం బయట షాప్స్లో దొరికే చాక్ పీస్ ఉంటాయి కదా, అది ఇట్లా ఇట్లా నిప్ దగ్గర ఎక్కువ లావుగుండి మనం డ్రా చేసుకున్నప్పుడు ఎక్కువ పడిపోతుంది. సో ఈ చాక్ పీసెస్ యూజ్ చేయండి, బెటర్. ఫస్ట్ ఆత్రం ఏం పడకండి, చిన్న మిషన్ ఉన్నా పర్లేదు, దాంతో నేర్చుకొని మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అని తెలిసిన తర్వాతనే పెద్ద మిషన్ కొనడానికి ట్రై చేయండి. గైస్ ఇప్పుడు టేప్ తీసుకోండి. ఈ క్లాస్ 1లో ఏంటి అంటే బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను మీకు. ఫస్ట్ టేప్ తీసుకోండి. ఇదిగోండి 1 inch, 2 inch, 3 inch, 4 inch, 5 inch, ఇలా ఇంచెస్ వైజ్గా ఉంటుంది టేప్లో. ఫస్ట్ మనం బాడీ లెంత్ చూసుకోవాలి, blouse లెంత్. ఇదిగోండి కొంతమంది 14 వేసుకుంటారు. లెంత్ అంటే ఇలా ఇలా క్యాలిక్యులేట్ చేసుకుంటాం మనం, లెంత్ ఇలా క్యాలిక్యులేట్ చేసుకుంటాము. తర్వాత విడ్త్, దీన్ని హిప్ లూజ్ అంటాము. లెంత్ చూసుకున్న తర్వాత మనం విడ్త్ చూసుకోవాలి కదా. విడ్త్ కోసం ఇలా చూసుకుంటాం విడ్త్. ఇది hip loose. Next bust loose అంటే ఇలా చూసుకుంటాం. బస్ట్ లూజ్ అంటే ఇక్కడ. నెక్స్ట్ చెస్ట్ లూజ్ అంటే ఇదిగోండి ఇక్కడ ఇక్కడ వస్తుంది. ఇంకొక మెజర్మెంట్ ఏంటి అంటే arm hole round. Arm hole loose అంటే ఇలా చూసుకుంటాం. ఇదిగోండి ఇలా అర్థమవుతుంది కదా. ఇక్కడ కింద నుంచి ఇలా పెట్టి ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత ఉందో చూసుకుంటాం. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ అయితే ఇలా చూసుకుంటాం. హ్యాండ్ లూజ్ ఇలా, హ్యాండ్ లెంత్ ఇలా ఇలా తీసుకుంటాము. ఇప్పుడు లెంత్ మనం ఎక్కడ దాకా అయితే చూసుకున్నామో అక్కడనే లూజ్ కూడా ఇలా చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు next shoulder, neck deep, front neck deep ఇలా చూసుకుంటాము. బ్యాక్ లెంత్ కూడా సేమ్ ఇలానే, ఫ్రంట్ నెక్ ఎలా తీసుకుంటామో సేమ్ అలానే తీసుకుంటాము. షోల్డర్ అయితే ఇక్కడ మన బోన్స్ ఉంటాయి కదా, ఇక్కడ నుంచి ఇక్కడ ఇంకో బోన్ ఉంటుంది కదా, ఇక్కడ వరకు అయితే ఇలా చూస్తాం. ఇది షోల్డర్ ఇలా చూసుకుంటాం షోల్డర్ని. గైస్, మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూసారు కదా, టేప్తో మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో అర్థమైంది కదా. అర్థం అవ్వకపోతే ఇంకా డీటెయిల్డ్గా నా ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్లో క్లాస్ 1 చూడండి. మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో ఉంటుంది. అలానే ఈ ప్రోడక్ట్స్ నేను చూపించా కదా ఇంతకుముందు, రిక్వైర్మెంట్స్, ఆ నీడ్స్ ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉంటాయో అవి ఎలా యూజ్ చేయాలో కూడా ఉంటుంది. ఒకసారి ఆ క్లాస్ 1 video అయితే చెక్అవుట్ చేయండి. ఈ క్లాసెస్ మీరు మీ ఓన్ blouse మీరు స్టిచ్ చేసుకునేంత వరకు అయితే ఉంటుంది. స్కిప్ పెట్టడం డిలే అవ్వచ్చు కానీ పెట్టడం మాత్రం పెడతా కంటిన్యూగా. వీడియోస్ కంటిన్యూగా అప్లోడ్ చేస్తూ ఉంటా. ఎవరికైనా యూజ్ అవుతుంది నా blouse నేను స్టిచ్ చేసుకుంటా అని మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో ఎవరికైనా ఉంటే ఈ రీల్ ఈ వీడియోని అయితే వాళ్ళకి షేర్ చేసేయండి. నా ఛానల్లో వాళ్ళకి సజెస్ట్ చేయండి. అలానే ఈ బ్లౌజెస్ ఒక్కటే కాదు, నేను ఫ్రాక్స్ ఇంకా వేరే వేరే కూడా స్టిచ్ చేయాలి అనుకుంటున్నా అని అనుకుంటున్నారా అయితే నా ఛానల్లో fashion designing Classess ఉంటాయి.
అలా అనుకుంటున్నారా? అయితే నా ఛానల్లో fashion designing Classess ఉంటాయి, ఒకసారి ఆ క్లాసెస్ చూడండి. క్లాస్ 17 వరకు అయితే ఉంటాయి. క్లాస్ 17 వరకు చూసినట్టయితే మీరు ఫ్రిల్స్ ఫ్రాక్ ఒకటి స్టిచ్ చేయగలుగుతారు, క్రాప్ టాప్ లెహంగా స్టిచ్ చేయగలుగుతారు. అలానే చూడండి, చెక్అవుట్ చేయండి వీడియోస్ అయితే మీకు అర్థమవుతాయి ఈజీగా. ఇంకా లేదు ఇంకా అర్థం అవ్వట్లేదు, ఇంకా డీటెయిల్గా కావాలి అంటారా, అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, డీటెయిల్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా. ఇలా ఈ బ్లౌజెస్ విషయంలో కూడా మీకు ఏమైనా అర్థం అవ్వకపోయినా ఏమైనా డౌట్ ఉన్నా కమెంట్ చేయండి. మీకు కమెంట్ చేయడం మొహమాటంగా అయినా లేకపోతే ఎవరైనా చూస్తారు అనిపిస్తే రాజీ యూనిక్ డిజైన్స్ ఇన్స్టాగ్రామ్కి నాకు పర్సనల్గా మెసేజ్ చేసినా నేను రిప్లై ఇస్తాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మెసేజ్ రిప్లై ఇవ్వడం కొంచెం లేట్ అయినా పర్లేదు, ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తా, మీ డౌట్స్ క్లియర్ చేస్తా. అర్థమైంది కదా నా మెయిన్ ఉద్దేశం ఏంటి, క్లాసెస్ ఎందుకు స్టార్ట్ చేసా అన్నది. ఈ క్లాసెస్ స్కిప్ చేయకుండా చూడండి, ఆటోమేటిక్గా మీరు నేర్చేసుకుంటారు. ఇంతే గాయ్స్ ఈరోజు వీడియో.
పర్సన్ మీద మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు ఏ పార్ట్ని బ్లౌజ్లో ఏ పార్ట్ని ఏమని పిలుస్తారు, ఎలా మెజర్ చేసుకోవాలి అన్నది మీకు ఒక చిన్న నోట్బుక్లో డ్రాయింగ్ వేసి చూపిస్తా. ఇవి బేసిక్స్ అండి, అందుకు మీకు ఎవ్రీ పార్ట్ అయితే నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇదిగోండి first basic measurements, blouse basic measurements అని ఇలా మీరు చిన్న డ్రాయింగ్ ఇలా డ్రాయింగ్ వేసుకోండి, మీకు కూడా అర్థమవుతుంది ఈజీగా. ఒక చిన్న నోట్బుక్ అయితే పెట్టేయండి, ఇలా మీకు అర్థమవుతుంది ఈజీగా.
క్లాస్లో ఏంటి అంటే
బ్లౌజ్లో ఏ పార్ట్ ఎక్కడ ఉంటుంది, మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అన్నది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎందుకు అనంటే ఈ పార్ట్స్ మనం నేను నెక్స్ట్ క్లాస్ నుండి ఏ పార్ట్ ఏది అన్నది నేను పార్ట్ వైజ్గా ఊరికే చెప్పుకుంటూ వెళ్ళిపోతా. ఏ పార్ట్ ఎక్కడ ఉంది అన్నది మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, అంటే ఈ పార్ట్స్ ఇది ఇక్కడ ఉంటుంది అన్నది మీరు నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతో అయితే ఈ పార్ట్స్ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇదిగోండి ఫస్ట్ లెంత్ అయితే ఇదిగోండి ఇలా షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు అయితే ఇలా చూసేదాన్ని లెంత్, బ్లౌజ్ లెంత్ తీసుకోవడం అని అంటాము. అర్థమవుతుంది కదా, మీకు తర్వాత రాసి కూడా చూపిస్తా. ఇదిగోండి ఫస్ట్ బ్లౌజ్ లెంత్ అని రాసుకోండి. నేను ఎగ్జాక్ట్గా ఎలా రాస్తున్నానో సేమ్ అలా రాసుకోండి. నెక్స్ట్ ఏంటి అంటే ఇక్కడ బోన్స్ ఉంటాయి కదా షోల్డర్ దగ్గర, ఆ టూ బోన్స్కి ఇలా మార్క్ పెట్టుకొని టోటల్ షోల్డర్ అని అయితే రాసుకోండి. టోటల్ షోల్డర్ అంటాం దాన్ని. ఆ షోల్డర్లో నుంచి నెక్ మైనస్ చేస్తాము. సో నెక్స్ట్ నెక్ రాసుకోండి. నేను డాట్స్ పెడుతున్నా కదా, ఆ డాట్స్ మీరు కూడా కొంచెం హైలైట్ చేసుకోండి. అది నెక్ పార్ట్. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కింద ఒక డాట్ పెట్టా కదా, ఇది దీన్ని నెక్ డీప్ అంటాం, దీన్ని నెక్ డీప్ తీసుకోవడం అంటాము. అంటే front neck deep, back neck deep same ఉంటుంది.
సేమ్ ఒకేలానే మెజర్ చేసుకుంటాము. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే ఆర్మ్ హోల్ దగ్గర నుంచి కింద ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకునే దాన్ని చెస్ట్ రౌండ్ అంటాము. అర్థమవుతుంది కదా? చెస్ట్ రౌండ్ వేరు ఉంటుంది, మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత. బస్ట్ రౌండ్ వేరు ఉంటుంది, హిప్ రౌండ్ వేరు ఉంటుంది. ఇది చెస్ట్ లూజ్ అంటే ఇది బస్ట్ లూజ్. ఎగ్జాక్ట్ బస్ట్ మీద పెట్టి మెజర్ చేసుకుంటాం దీన్ని బస్ట్ లూజ్ అంటాము. బస్ట్ కంటే పైన పెట్టి చూసేదాన్ని చెస్ట్ లూజ్ అంటాము. అండర్ బస్ట్ చూసేదాన్ని హిప్ లూజ్ అంటాము. అర్థమవుతుంది కదా మీకు చెప్తున్న డిఫరెన్స్? అర్థం అవ్వకపోతే చెప్పండి. దీన్ని కింద లాస్ట్ చూసేదాన్ని హిప్ లూజ్ అంటాము. గైస్, ఈ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో మీరు గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇదిగోండి, ఇంకా హ్యాండ్లో వచ్చేసి పైన ఫస్ట్ 4 ఇంచెస్ తీసుకునేదాన్ని హాఫ్ స్లీవ్స్ అంటాము. మోచేయి కంటే కొంచెం పైకి ఉండేదాన్ని ఎల్బో స్లీవ్ అంటాము, ఎల్బో స్లీవ్ అంటాము. మోచేయి కంటే కిందకు ఉండేదాన్ని 3/4 స్లీవ్ అంటాము. ఇంకా వ్రిస్ట్ వరకు, చేయి వరకు ఉన్నదాన్ని ఫుల్ స్లీవ్ అంటాము.
ఇన్ని డిఫరెన్స్ స్లీవ్స్ ఉంటాయి. ఇంకా మీకు డీటెయిల్గా కావాలి అంటే నా ఫ్యాషన్ డిజైనింగ్ క్లాస్ 1లో చూడండి, ఇంకా డీటెయిల్డ్గా ఉంటుంది. మీకు గైస్, మీకు ఇప్పుడు అర్థమైంది కదా. ఇంకొక పార్ట్ కూడా ఉంటుంది, అది ఏంటి అంటే ఇదిగోండి, ఈ రెండింటిని నెక్ షోల్డర్ అంటాము. టోటల్ షోల్డర్లో నుంచి మళ్ళీ షోల్డర్ సపరేట్ తీస్తాము, నెక్ సపరేట్ తీస్తాము. ఇదిగోండి, ఇప్పుడు చూపిస్తున్న పార్ట్ ఆర్మ్ హోల్ రౌండ్ అంటాము, ఆర్మ్ హోల్ రౌండ్, చంక రౌండ్ అంటాము, దాన్ని ఆర్మ్ హోల్ రౌండ్ అంటాము. అర్థమైంది కదా గైస్? ఇవే పార్ట్సే మనం ఏ blouse, ఇది హిప్ లూజ్. ఇదిగోండి, మనం ఏ blouse స్టిచ్ చేయాలి అన్నా ఈ మెజర్మెంట్స్, ఇది ఏ పార్ట్ ఏది అన్నది తెలుసుకుంటే చాలు. ప్రతి బ్లౌజ్కి ఇవే మెజర్మెంట్సే ఉంటాయి.
ఇవి ఏ పార్ట్ ఎక్కడ అన్నది మీరు రాసుకోండి, నేర్చుకోవాలి కూడా. అంటే ఆర్మ్ హోల్ అని దేన్ని అంటాము, బస్ట్ లూజ్ అనేది దేన్ని అంటాము అన్నది నేను మీకు ఇప్పుడు కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఎవరిదైనా blouse తీసుకోవాలి అన్నప్పుడు ఈ మెజర్మెంట్స్ అయితే మనకు కావాలి. సో ఇలా రాసుకుంటే ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు. మనం blouse కట్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా అయితే చేసేసుకుంటాము. ఫస్ట్ పాయింట్ అయితే ఏంటి అంటే blouse లెంత్. ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే blouse లెంత్.
లెంత్ అని పెట్టి ఇక్కడ మీరు ఇలా వేసుకోండి. ఎంటీగా ఒక లైన్ అయితే వేసుకోండి. ఇప్పుడు దీంట్లో రాసుకునే ఇదిగోండి టేప్తో మనం చూసుకోవాలి. అప్పుడు టేప్ అక్కడి నుంచి పెట్టి ఇక్కడ వరకు ఇలా ఎంత అయితే వచ్చిందో అంత అక్కడ రాసుకుంటాం మనం. 2 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ 2 ఇంచెస్ అని రాసుకుంటాం. అప్పుడు మనకి ఈజీగా అర్థమైపోతుంది blouse లెంత్ 2 ఇంచెస్ అని. అంటే మరీ నెక్స్ట్ మరి blouse తీసుకోవాలి, మళ్ళీ టేప్తో కొలచాలన్నది ఏముండదు. జస్ట్ ఇంకా డైరెక్ట్ 2 ఇంచెస్ అని అయితే మనం కట్ చేసుకునేటప్పుడు ఈజీగా కట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఏంటి, చెస్ట్ లూజ్. టేప్ తీసుకుంటాము, అక్కడ ఎంత ఉందో మెజర్ చేసుకుంటాము అంతే. నెక్స్ట్ బస్ట్ లూజు ఇట్లా ఇదిగోండి ఇలా ఇలా చుట్టూ పెట్టి తీసుకుంటాము. చుట్టూ 32 వచ్చింది అనుకోండి, 32లో హాఫ్ ఎంత, 16, అలా హాఫ్ తీసుకుంటాము. మీకు ఎలా మెజర్ చేసుకోవాలో చూపిస్తున్నా నేను. అండ్ ఆ పార్ట్ని ఏమంటారో కూడా చెప్తున్నా. ఇక్కడ చెస్ట్ లూజ్ అంటే పైన ఆర్మ్ హోల్ దగ్గర నుంచి చూసుకుంటాము. బస్ట్ లూజ్ అంటే అండ్ బస్ట్ పైన నుండి పెట్టి తీసుకుంటాము ఆ మెజర్మెంట్ని. ఇంకా నెక్స్ట్ ఏంటి, హిప్ లూజ్. హిప్ అంటే నడుము లూజ్ అనమాట. గైస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంటే ఇంకా ఆల్రెడీ వీడియోస్ పెట్టడంలో ఎక్స్పీరియన్స్ ఉన్న పెట్టే ప్రతి కొత్త వీడియోలో అర్థమయ్యేటట్టు నేను మీకు కన్వే చేయగలనా అన్న డౌట్ అయితే ఉంటూనే ఉంటుంది. సో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు ఏంటి అంటే ఇదిగోండి, ఇది టోటల్ షోల్డర్. టోటల్ షోల్డర్ రాసుకుంటారు ఫస్ట్. టోటల్ షోల్డర్ రాసుకున్న తర్వాత ఆ టోటల్ షోల్డర్లో నుంచి నెక్ సపరేట్ చేస్తాము. ఇప్పుడు నెక్ సపరేట్ చేస్తాము, షోల్డర్ సపరేట్ చేస్తాము. టోటల్ షోల్డర్లో నుండి ఇప్పుడు మీకు చూపిస్తే అర్థమయ్యేటట్టు ఇదిగోండి, ఇక్కడ నుండి ఇక్కడ నెక్ వరకు ఉన్నదాన్ని షోల్డర్ అంటాము. ఆ నెక్ దగ్గర నుంచి రిమైనింగ్ పార్ట్ ఉన్నదాన్ని నెక్ అంటాము. ఇదిగోండి ఇలా దాన్ని నెక్ అంటాము. నెక్ డీప్ ఎలా చేయాలో నేను మీకు స్టార్టింగ్లో నాకు నేను మెజర్ చేసుకొని చూపించా కదా. సేమ్ ఇప్పుడు మనం రాసుకున్న ఈ పార్ట్స్ అన్ని సేమ్ అలానే మెజర్ చేసుకుంటామండి. నాకు నేను పెట్టి చూపించా కదా ఎలా మెజర్ చేసుకోవాలి అన్నది.
నెక్ డీప్, ఇది front neck deep. Front neck deep ఎలా అయితే క్యాలిక్యులేట్ చేసుకుంటామో సేమ్ బ్యాక్ నెక్ కూడా అలానే. అంటే ఏమంటే కొంచెం డీప్ ఎక్కువ పెట్టుకోవడం, డీప్ తక్కువ పెట్టుకోవడం లాంటివి చేస్తాం. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అంతే. రిమైనింగ్ అంతా ఇలానే మెజర్ చేసుకుంటాము. గైస్ అర్థమవుతుందా అర్థమవుతుందా అని ఎందుకు ఇన్నిసార్లు అంటున్నా అంటే నా మెయిన్ ఉద్దేశం ఏంటి, అసలు స్టిచ్చింగ్ గురించి ఏమాత్రం ఐడియా లేని వాళ్ళు కూడా మీ blouse మీరే స్టిచ్ చేసుకోవాలి అన్నది నా మెయిన్ ఉద్దేశం. సో కొత్త వాళ్ళకి అర్థమవుతుందా లేదా అన్నది నా బ్రెయిన్లో ఉంది. మీకు అర్థమవుతుందా లేదా అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, అర్థమవుతుంది లేదు అన్నది. మనం ఏ blouse స్టిచ్ చేయాలి అన్న బేసిక్ ఈ పాయింట్స్, ఈ పార్ట్స్ మనకు తెలియాలి, దాన్ని ఆర్మ్ హోల్ అంటాము. ఈ పార్ట్స్ మనకు తెలియాలి. సో మీరు ఏం చేస్తారంటే ఈ క్లాస్ అయిపోయిన తర్వాత మీరు ఇలా డ్రా చేసుకొని ఏ పార్ట్ని ఏమంటారు అన్నది నేర్చేసుకోండి. ఇంతే ఈ క్లాస్. నెక్స్ట్ క్లాస్లో ఏంటి అంటే blouse కటింగ్ ఎలా చేసుకోవాలి అన్నది మీకు ఈజీ మెథడ్లో చూపిస్తా.
ఇంతే గైస్ ఈరోజు video. ఈ క్లాస్లో ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. క్లాస్ 2లో మళ్ళీ కలుద్దాం. Stay healthy and be happy besties.
Thanks for watching. Do subscribe for more videos.